బిగ్ బాస్ చరిత్రలో ఎవరన్నా టికెట్ టు ఫినాలే గెలిచి కప్పు కొట్టారా అంటే ఆల్మోస్ట్ 99.99% ఎవరు కూడా టికెట్ టు ఫినాలే కొట్టి కప్పు గెలవలేదు. సో ఒకసారి లిస్టు చెప్తా మీకు, సో తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. అండ్ కళ్యాణ్ పడాల మరి టికెట్ టు ఫినాలే గెలిచాడు, తనకు ఎంతవరకు ఛాన్సెస్ ఉన్నాయి కప్పు కొట్టడానికి, అండ్ తనుజాన్ బీట్ చేసి కొట్టాలంటే అది సాధ్యమవుతుందా లేదా పూర్తిగా వీడియోలో తెలుసుకోండి. తర్వాత మీ ఒపీనియన్ కూడా కమెంట్ చేయండి. అంతకన్నా ముందు ఒకసారి లిస్టు చెప్తా. ఫస్ట్ బిగ్ బాస్ సీజన్ 1లో సో అసలు టికెట్ టు ఫినాలే TTF కాన్సెప్టే లేదు. అండ్ సీజన్ 2లో ఉంది కానీ అది సామ్రాట్ లాస్ట్లో గెలిచే మూమెంట్లో సో అది రద్దు అయిపోయింది. తను కూడా బయటకు వచ్చేసాడు కార్లో నుండి ఆ టాస్క్ పెట్టినప్పుడు. సో అది కూడా పాయింట్లోకి రాదు. సీజన్ 3 వచ్చేసరికి రాహుల్ సిప్లిగంజ్ గెలిచాడు, టికెట్ టు ఫినాలే గెలిచాడు అండ్ కప్ కూడా గెలిచాడు. ఇది ఒక్కటే మన బిగ్ బాస్ చరిత్రలో టికెట్ టు ఫినాలే కొట్టి కప్పు కొట్టిన వ్యక్తి రాహుల్ సిప్లిగంజ్. ఫోర్త్ సీజన్లో అఖిల్ సార్థక్ టికెట్ టు ఫినాలే కొట్టాడు, బట్ రన్నర్ అప్గా నిలిచాడు. అఖిల్ సార్థక్ ఓటీటీలో కూడా టికెట్ టు ఫినాలే గెలిచాడు అండ్ మళ్ళీ రన్నర్ అప్ అయ్యాడు. 2 టైమ్స్ రన్నర్ అప్ అయిన వ్యక్తి అఖిల్ సార్థక్ టికెట్ టు ఫినాలే గెలిచి కూడా. ఫిఫ్త్ సీజన్లో Sriramachandra, singer Sriramachandra ticket to finale కొట్టాడు, బట్ నో యూస్. సిక్స్త్ సీజన్లో శ్రీహాన్ కొట్టాడు కప్పు, బట్ తను కూడా సో కప్పు మాత్రం గెలవలేదు. సెవెంత్ సీజన్లో యావర్ కొట్టాడు, ప్రిన్స్ యావర్. సో తను అంటే అప్పుడు టికెట్ టు ఫినాలే కాకుండా ఎవిక్షన్ ఫ్రీ పాస్ అని పెట్టారు. సో అది యావర్ కొట్టాడు. అండ్ ఎయిత్కి వచ్చేసరికి టికెట్ టు ఫినాలే అవినాష్ కొట్టాడు. సో అండ్ నైన్త్ సీజన్ వచ్చేసరికి కళ్యాణ్ పడాల కొట్టాడు. మొత్తం ఇన్ని సీజన్లు ఆల్మోస్ట్ ఓటీటీతో కలుపుకుంటే ఇప్పటి వరకు 9 సీజన్లు అయినాయి, దీంతో కలుపుకుంటే 10 సీజన్లు. ఈ 10 సీజన్లో రాహుల్ సిప్లిగంజ్ తప్ప టికెట్ టు ఫినాలే కొట్టి కప్పు కొట్టిన వ్యక్తి ఎవరు కూడా లేరు. బయట ట్రోల్ అవుతుంది ఏంటంటే తనుజ కావాలని ప్లాన్ చేసి సో తను ఓటింగ్ నుంచి వెళ్ళి తప్పించడానికే ప్లాన్ చేసిందని అంటారు. కానీ ఆ కాయిన్స్ టాస్క్లో ఆ కాయిన్స్ పడిపోయినప్పుడు కూడా తనుజ బాధపడింది. ఎందుకంటే సో తను రియల్గా ఫీల్ అయింది, తను గేమ్ ఓడిపోయింది, కళ్యాణ్ ఓడిపోయినందుకు బాధపడింది. సో అంతేగాని తను ఏదో కప్పు గెలవాలనో తను కప్పు గెలవడానికి కష్టపడాలనో కాకుండా సో తన ఫ్రెండ్కి నిజాయితీగా టికెట్ ఫినాల్ గెలవాలని కోరుకుంది అండ్ కెప్టెన్గా అవ్వాలని కూడా కోరుకుంది. సో కెప్టెన్ చేసింది, ఆల్మోస్ట్ తనే బ్యాక్ ఎండ్లో సపోర్ట్ ఉన్నది. టికెట్ ఫినాల్ విషయంలో కూడా చాలా వరకు సపోర్ట్గా నిలిచింది తనుజని. అండ్ ఇమాన్యుయల్ కూడా సపోర్ట్గా నిలిచిండు. కాకపోతే ఇమాన్యుయల్ డైరెక్ట్గా హెల్ప్ చేసిండు, బట్ చాలామందికి తెలియని, బయట మనం చూసే ఆడియన్స్కి తెలుసు కానీ కళ్యాణ్ పడాలకి ఎక్కువ తెలియకపోవచ్చు. సుమనన్న కూడా వెళ్ళి చెప్పింది, ప్లీజ్ కళ్యాణ్ కొట్టకండి, నిన్ను నామినేషన్ చేశాడను. భరణి గారు కూడా చెప్పింది, సో ప్లీజ్ మీరు ఎవరు కళ్యాణ్ వైపు కొట్టకండి అని. తనుజ ఓటింగ్ వారం వారం ఒక రేంజ్లో ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. కళ్యాణ్ పడాల లేకపోవడం వల్ల కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ కూడా తనుజకే ఇస్తారు. ఎందుకంటే తనుజకు కళ్యాణ్ మధ్యలో అసలు గొడవలు అనేటివి లేవు, ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది అండ్ ట్రూ బాండింగ్ ఉంది. సో వాళ్ళిద్దరి మీద ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటారు, లవ్ సాంగ్స్ పెట్టి వీడియోస్ మీద వీడియోస్ చేస్తూ ఉంటారు.
సో చాలామంది తనుజ ఓటింగ్ ఇంకా పెరిగిపోవడానికి కారణం కూడా కళ్యాణ్ ఫ్యాన్స్. అంటే కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఈ పిఆర్లు ఈ డ్రామాలు ఆడేవాళ్ళు కాదు, రియల్గా ఆడియన్స్లో చాలామంది తనుజాని లైక్ చేసేవాళ్ళు కళ్యాణ్ లైక్ చేస్తారు, కళ్యాణ్ లైక్ చేసేవాళ్ళు తనుజాని లైక్ చేస్తారు. సో కళ్యాణ్ నామినేషన్లో లేడంటే మోస్ట్లీ తనుజకు ఆ ఓటింగ్ అనేది ట్రాన్స్ఫర్ అయింది. నెక్స్ట్ వీక్ కూడా అదే కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే మనోడు నామినేషన్లో ఉండడు కాబట్టి. ఒకవేళ కొత్త ఏమైనా రూల్స్ పెట్టి నామినేషన్లో తీసుకొస్తే తప్ప నామినేషన్లో ఉండడు కాబట్టి మోస్ట్లీ అటువైపు వెళ్తుంది. కానీ కొన్ని YouTube polls Adireddy and Geethu Royal, Srinu ఇట్లా చాలా చాలామంది బిగ్ బాస్ రివ్యూయర్స్ ఓటింగ్ పోల్స్లో ఆల్మోస్ట్ కళ్యాణ్కి ఎక్కువ ఓటింగ్ పడుతున్నప్పటికీ బట్ రియాలిటీలో తనుజనే టాప్లో ఉందనేది అందరూ ఒప్పుకోదగ్గ విషయం. అండ్ తనుజ పిఆర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ లేడీస్ ఫాలోయింగ్ చాలా వరకు ఉంది. అండ్ తనుజ ఎన్ని మిస్టేక్ చేసినా కూడా సో చాలా వరకు అది పెద్ద మిస్టేక్గా కనబడదు. ఎందుకంటే సో తనను అంటే అంత పాజిటివ్గా చూసేవాళ్ళు తన నెగిటివ్ అసలు చూడరు. అండ్ ఈ ఒక్క వీక్లో తను అంత పెద్ద మిస్టేక్ చేసి నెగిటివ్ అయ్యే chances are very very less కాబట్టి సో ఇవన్నీ చూసుకుంటే కళ్యాణ్ పడాల గెలవాలంటే ఏదో మ్యాసివ్గా ఏదో ఒక ఆ వీకు అంటే నెక్స్ట్ వీక్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఫైనల్ వీక్ ఉంటుందో ఆ వీక్లో ఏదో మ్యాజిక్ జరిగి తన వైపు మొత్తం తిరిగితే తప్ప కళ్యాణ్ పడాల గెలిచే chances are very very less. And me opinion ప్రకారం ఎవరు విన్ అయితే బాగుంటుందో కూడా కమెంట్ చేయండి.